ఈ నెల తొమ్మిదవ తేదీ నూతన మద్యం పాలసీకి దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అని అర్బన్ ఎక్స్ఎస్సిఐ శ్రీహరిరెడ్డి తెలిపారు సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఆయన మీడియాకు వెల్లడిస్తూ ఇప్పటి వరకు ఆఫ్లైన్లో నలభై దరఖాస్తుల వరకు వచ్చిందని ఆన్లైన్లో కూడా నలభై నుంచి యాభై దరఖాస్తులు వచ్చి ఉండవచ్చునని తెలిపారు ఈ రెండు రోజుల వ్యవధిలోని దరఖాస్తుదారులు ఆన్లైన్లో వారి దరఖాస్తులను

చిత్తూరు అర్వన్ ప్రొఫెషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ మధ్యలో ఇరవై రెండు మద్యం దుకాణాలని నోటిఫై చేయడం జరిగిందండి ఇరవై రెండు మద్యం దుకాణాలకు సంబంధించి ప్రతి దుకాణానికి కూడా విధివిగా దరఖాస్తులు రావడం జరుగుతుందండి సో సెక్యూరిటీని ఇచ్చా ఇంతవరకు ఏ గజెట్ నెంబర్కి ఎన్ని అప్లికేషన్ అనేవి చెప్పలేని పరిస్థితి ఉంది రాష్ట్ర వ్యాప్తంగా అది ప్రభుత్వ పాలసీ కాబట్టి సెక్యూరిటీ పరంగా కావచ్చు సో హెల్దీ కాంపిటీషన్గా ఉండడం కోసంగా సో ఏ మద్యం షాప్కి ఎన్ని ఎన్ని అప్లికేషన్లు వచ్చాయని ఇప్పటివరకు నోటిఫై చేయట్లేదండి బట్ కానీ ఓవరాల్గా నిన్నటి వరకు కొంచెం అందకొడిగా సాగినట్లు అనిపించినప్పటికీ కూడా సో నిన్న చవితి కావడం వల్ల పెద్దగా అప్లికేషన్స్ రాలదండి ఈరోజు పంచమి రేపు షష్ఠి తర్వాత సప్తమి కొంచెం మంచి రోజులుగా పబ్లిక్ అనుకుంటారు కాబట్టి ఈరోజు కూడా మా దగ్గరికి సుమారుగా ముప్పై నలభై అప్లికేషన్ల వరకు ఇవాళ వరకు డీటెయిల్ రావడం జరిగిందండి ఆన్లైన్లో పడ్డ అప్లికేషన్ దీనికి అదనమండి దాంట్లో కూడా ఒక కనీసం అంటే ఒక నలభై యాభై అప్లికేషన్ ఆన్లైన్లో కూడా పట్టుంటాయని మేము అనుకుంటున్నామండి సో దీనికి సంబంధించినంతవరకు మీడియా ముఖ్యంగా నేను అందరికీ కూడా మద్యం దుకాణాలకు సంబంధించి అప్లికేషన్ వేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకోవడం ఏమంటే చివరి క్షణం వరకు ఆగి చూడడం వలన సో సర్వర్ మీద ఎక్కువ ప్రెషర్ అయిపోయి సర్వర్ డౌన్ అయిపోయేసి మీ పేమెంట్ సక్సెస్ కాకపోతే మీ చలాన్ మీరైతే జనరేట్ చేస్తారు మీ దగ్గర నుంచి అమౌంట్ కూడా డెబిట్ అవుతుంది మీ అకౌంట్ నుంచి కానీ అది పేమెంట్ సక్సెస్ఫుల్ కానంత వరకు కూడా మేము కూడా ఏం చేయలేని పరిస్థితి అవుతుంది ఆ అప్లికేషన్ మీకు ఒక నంబర్ వచ్చి కోడ్ వచ్చి మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మాత్రమే అది యూజ్ అవుతుందండి అలా కాని పక్షంలో మీ అకౌంట్ నుంచి డబ్బులు పోతాయి బట్ మీరు ఆ చలాన్ వెరిఫై కాకుండా పేమెంట్ సక్సెస్ఫుల్ కాకపోతే ఆన్లైన్లో ఇబ్బంది పడడం జరుగుతుంది దానివల్ల ఈరోజు రేపట్లోనే ఆన్లైన్లో అప్లై చేసుకోదలుచుకున్న వారందరూ కూడా ఇవాళ రేపు పూర్తిగా మీ అప్లికేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సిందిగా ముఖంగా నేను అందరినీ కోరుతున్నానండి అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా ఎవరైతే డీడీస్ కానివ్వండి వాళ్ళు తెచ్చుకుంటారో అలాగే సిటిజన్ చలాన్ డైరెక్ట్గా చలాన్ జనరేట్ చేసుకొని కూడా మా దగ్గరికి రావచ్చండి మీరు రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో చేసుకుంటారు చలాన్ మరియు ఈడీలు మాత్రం తీసుకొని మా దగ్గరికి వస్తే కూడా మేము వాటిని వెరిఫై చేయాల్సిన పరిస్థితుంది ఈరోజు కూడా సో మనం విజువల్స్లో చూస్తున్నాము క్రౌడ్ కొంచెం పెరుగుతోంది సో చివరి క్షణాల్లో క్రౌడ్ అంతా పెరిగి చివరి క్షణాల్లో మీ అప్లికేషన్ వెరిఫై చేసుకోలేకపోతే మీరు అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళు అవుతారు అందువల్ల అందరికీ కూడా నేను చెప్పడం ఏమంటే సో తొందరపడి వెంటనే దీన్ని కంప్లీట్ చేసుకోండి ఆ దరఖాస్తు ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోండి పదకొండవ తారీఖు మార్నింగ్ ఎనిమిది గంటలకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉదయం ఎనిమిది గంటల కూడా మొట్టమొదటి సిటీ వన్ చిత్తూరు మున్సిపాలిటీలో ఉన్న ఒకటో నంబర్ మద్యం షాప్కి లాటరీ తీయడం జరుగుతుందండి డ్రా లాట్స్ ఆఫ్ లాడ్స్ చేయడం జరుగుతుంది రోల్ ఆఫ్ లాట్స్ అంటారు అది మన చిత్తూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ కళ్యాణ మండపం నందు కరెక్ట్గా ఎనిమిది గంటలకి మొదటి షాపు కలెక్టర్ గారి చేతుల మీదుగా తీయడం జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దానికి మించి టైం దాటిపోయే అవకాశం లేదు సో దయచేసి అందరూ కూడా దీన్ని గుర్తించవలసిందిగా కోరుతున్నాను థ్యాంక్ యూ